ప్లాస్టిక్ అంతం ఇందిరమ్మ పంతం అనే నినాదంతో బనగానపల్లిలో భారీ ర్యాలీ. ప్రజల సహకారంతోనే ప్లాస్టిక్ రహిత సమాజం సాధ్యమవుతుందన్న మంత్రి bcjanardhanreddy, జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా, జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా. బనగానపల్లి పట్టణంలో నిర్వహించిన మన బనగానపల్లె మన ఆరోగ్యం కార్యక్రమంలో మంత్రి bcjanardhanreddy మాట్లాడారు. నేడు ప్రపంచం ఎదుర్కొంటున్న అత్యంత ప్రమాదకరమైన పరిణామాల్లో ప్లాస్టిక్ కాలుష్యం ఒకటని, అనేక కారణాల వల్ల మనం ప్లాస్టిక్ ని రోజు రోజుకు వాడడం పెంచుతున్నామని అన్నారు. ప్లాస్టిక్ సంచులు, ప్లాస్టిక్ కంటైనర్లు, ప్లాస్టిక్ సీసాలు, ప్లాస్టిక్ బొమ్మలు మొదలైన వాటిని ఉపయోగిస్తున్నామని అన్నారు. ఇవన్నీ మన జీవితాలను సులభతరం చేస్తాయి, కానీ నష్టం కూడా అంతే చేస్తాయని అన్నారు.
దగ్గరకు వచ్చాడు. వచ్చి మేడం నేను మాట్లాడతా అన్నాడు. ఏం మాట్లాడతావురా నువ్వు అంటే, సరే నేను మాట్లాడతా మేడం అంటే, సరే చెప్పండి. చూడండి ఏం చెప్పాడు, నేను మా నాన్న ప్లాస్టిక్ కవర్లో తెస్తే నేను ఫుడ్ తినను డాడీ అని చెప్పేస్తానని చెప్పినాడు వాడు.
The ocean will be losing a lot because of that missing drop. ఆ పెద్ద మహాసముద్రానికి ఈ చిన్న నీటి బొట్టు లేమి చాలా కొరతగా ఉంటుందంట. నేను ఇదంతా ఎందుకు చెప్పాను అంటే, మనం చేసిన ప్రతి పనికి అంత విలువ ఉంది. అలాంటి ఆలోచన ఇందిరమ్మ గారు మీరు మీ అందరిలో రేకెత్తించారు అంటే, అన్ని ఆలోచనలు కలిసి మనం ప్రతి ఒక్కరూ మన వంతు కృషి చేస్తే ఈ ఈ ప్లాస్టిక్ ని మనం తరిమేయడానికి చాలా తక్కువ సమయం పడుతుంది. కానీ
ఒక స్త్రీతోనే అవుతుంది సాధ్యం. స్త్రీతోనే ఎందుకు అవుతుంది అంటే మీలో పట్టుదల ఉంది. మీరు పట్టుదలతో మీరు మీ కుటుంబంలో పెద్దలకు కానీ, మీ కుటుంబంలో పిల్లలకు, మీ కుటుంబ సభ్యులకు చెప్తే మనం ప్లాస్టిక్ మానేద్దాము, మన బనగానపల్లె కోసం మనం అందరం కూడా కలిసి తోడ్పడదామని మీలోనే మార్పు రావాలి. దాని వలన ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయి. ప్లాస్టిక్ ఈరోజు చూశారు. నేను ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ శాసనసభ్యుడిగా అయినాక మొట్టమొదట బనగానపల్లె టౌన్ కోసము చూసినప్పుడు నేను ఎన్నికల ప్రచారంలో భాగంగా వీధి వీధి తిరగడం జరిగింది. ప్రతి ఇంటిని పరిచయం చేసింది. ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా మురికి పారి రోడ్ల మీదకి వస్తా ఉంది. ట్రాక్టర్లు ట్రాక్టర్ల కొద్ది ప్లాస్టిక్ ఉన్నాయి. ఏ విధంగా దీన్ని మనం కంట్రోల్ చేయగలుగుతాం? అయితే ఒక రోజు తీసేస్తాము, ఒక రోజు తీసేస్తే రెండో రోజు అవుతుంది, రెండో రోజు వస్తే మూడో రోజుకు అవుతుంది. ఒక్క రోజు మర్చిపోయి ఎక్కడైనా ఆ యొక్క క్లీన్ చేయకపోతే నీళ్లు రోడ్ల మీదకి వస్తా ఉన్నాయి.